ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే నాటి నుండి నాగరికత మొదలుకొని ఇప్పటి వరకు ఈ దేశాన్ని కాపాడుతున్నది ఆదివాసీలైనటువంటి వాళ్ళే ఈ దేశానికి మూలవాసులు. అలాంటి మూలవాసుల పైన ఇంకా దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. రాజ్యాంగం ప్రకారం అందరికీ సమాన హక్కులు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినప్పటికీ, ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని పాలించేటటువంటి పాలకులు ఇంకా దళారులకే కొమ్ము కాస్తూ శ్రామికులని ఇంకా శ్రామికులుగా ఉంచే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఆదివాసీలంతా జ్ఞానం వైపు రావాలి, చదువుకోవాలి, వారి యొక్క హక్కులను తెలుసుకోవాలి. వాళ్ళు కూడా సమాజానికి దూరంగా కాకుండా సమాజంలోకి వచ్చి రాజకీయంగా ఎదిగి అందరూ సమానత్వంతో బ్రతకాలన్నదే బాబాసాహెబ్ యొక్క ఆశ. వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా మేము సమతా సైనిక దళ్ ద్వారా SC, ST, BC, minority వర్గాలందరినీ ఏకం చేస్తూ మరి రాజ్యాధికారం దిశగా ముందుకు వెళ్తూ ఉన్నాం. అదేవిధంగా వీళ్ళందరూ కూడా కలిసి రావాలి. అందరినీ సమత అంటేనే సమానత్వం అని అర్థం. అందరం సమానత్వంతో బ్రతకాలి. అణగారిన నిరుపేద వర్గాలందరూ కూడా ముందుకు రావడం కోసం మా వంతు ఫౌండేషన్ ద్వారా కూడా విద్య, వైద్యం, ఉపాధి మొదలైనటువంటి అవకాశాలను కల్పించే దిశగా ముందుకు వస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వాలు కూడా ఇంకా మరి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నామని చెప్తా ఉన్నారు, కానీ అది క్షేత్రస్థాయికి రావడం లేదు. ఆ క్షేత్రస్థాయికి రావాలంటే ఇలాంటి విలేజ్లకు రావాలి. ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకు కనీసం రాజ్యాంగం ద్వారా కూడు, గుడ్డ, విద్య, వైద్యం మొదలైనటువంటి సదుపాయాలు ప్రతి ఒక్కరికి అందిస్తే వారు కూడా నాగరిక సమాజంలో అందరికీ సమానంగా బతుకుతారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ అందరికీ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. జై భీమ్. వర్ధిల్లాలి ఆదివాసీ దినోత్సవం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.